Guntur MLA కార్యాలయంలో ప్రైమ్9 ఛానెల్ 3 మిలియన్ సబ్స్క్రైబర్లు దాటిన సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. నిజం ఇదే మాయిజం అంటూ ప్రజా సమస్యలను ఎలుగెత్తి చాటిన ప్రైమ్9 ఛానెల్ 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ మార్క్ దాటడం అభినందనీయమని MLA Naseer Ahmed అన్నారు. అతి తక్కువ కాలంలోనే 3 మిలియన్ మార్కును చేరడం ఈ పోటీ ప్రపంచంలో కూడా సాధారణ విషయం కాదంటూ ఎమ్మెల్యే కొనియాడారు.
రంగంలో అతి తక్కువ కాలంలోనే నిజమే మా ఇజం అంటూ ఒక ప్రత్యేకతను చాటుకున్నటువంటి ప్రైమ్9 ఈరోజు 3 మిలియన్ సబ్స్క్రైబర్ ల్యాండ్ మార్క్ను దాటినందుకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ, తప్పకుండా ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ఒక వారధిగా ఎల్లప్పుడూ కూడా ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజల దగ్గరకు చేర్చడానికి ప్రభుత్వ విధానాలను, ముఖ్యంగా అభివృద్ధి ప్రణాళికలను కూడా వివరించి ప్రజాక్షేత్రంలోకి పంపించేటువంటి మార్గంగా ఒక మీడియాగా మంచి పేరున్నటువంటి ప్రైమ్9 మరింత ప్రజాసేవలో ప్రజలకు అవసరమైనటువంటి వార్తలను ప్రచురిస్తూ నిత్యం ముందుకు సాగాలని చెప్పి యాజమాన్యానికి, అలాగే వీక్షకులకు, సిబ్బందికి, మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతాం.